హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు పూర్ణం బూరెలు చేస్తున్నా. పూర్ణం బూరెలు లేదంటే పూర్ణాలు అని అంటారు కదా, అవైతే చేస్తున్నా అనమాట. పూర్ణం బూరెలకు కావాల్సిన పదార్థాలు నేను స్వీట్ కప్పు కొలత చూపిస్తున్నాను అనమాట. ఒక స్వీట్ కప్పు నిండా శనగపప్పు అయితే తీసేసుకున్నా. సేమ్ మనం శనగపప్పు ఎంత తీసుకుంటున్నామో చక్కెర కూడా అంతే తీసుకున్నాను అనమాట. తర్వాత రెండే రెండు యాలకులు చూడండి, రెండే రెండు యాలకులు అయితే తీసేసుకున్నా. తర్వాత ఒక టీ గ్లాస్ బియ్యం, టీ గ్లాస్ కంటే తక్కువ, కొంచెం తక్కువ మినపప్పు అయితే తీసేసుకున్నా. అయితే ఈ బియ్యము ఈ మినపప్పు అయితే ఒక 3-4 గంటల ముందు అయితే నానబెట్టేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ బియ్యం అయితే నానబెట్టేసుకున్నా, మినపప్పు అయితే నానబెట్టేసుకున్నా. ఇది రుబ్బేసుకోవాలన్నమాట ఇప్పుడైతే. అయితే ఇప్పుడు మనం ఈ శనగపప్పు అయితే ఉడకబెట్టేసుకొని పూర్ణం తయారు చేసుకోవాలన్నమాట. భక్షాలకు మనం పూర్ణం ఎలా తయారు చేసేసుకుంటామో అట్లయితే తయారు చేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ శనగపప్పు ఉడకబెట్టేసుకున్నా, పూర్ణం అయితే రెడీ చేసేసుకున్నా చూడండి. అయితే నేను ఇప్పుడు ఇట్లా చూపిస్తున్నా కానీ నేను వీడియోలో మీకు ఉడకబెట్టడము తర్వాత మిక్సీకి వేయడం అంతా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. అంటే నేను ఆల్రెడీ ఇది ఉడకబెట్టేసినప్పుడే కొంచెం అక్కడ కొంచెం వీడియో అయితే తీసిన నేను చూపిస్తాను. నేనైతే ఇప్పుడు ప్రాసెస్ అయితే చెప్తున్నా కాబట్టి అట్లాగే నేను మీకైతే పూర్ణం రెడీ చేసేసినానైతే చూపిస్తున్నా మీకు. ఇప్పుడైతే మనం ఈ బియ్యము తర్వాత ఈ మినపప్పు అయితే మిక్సీలో అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఈ బియ్యం పప్పు ఇవన్నీ నేను మీకు కొలత కోసం మాత్రమే ఇక్కడ పెట్టేసుకున్నా కాబట్టి వీటితోటి అయితే మనకు అవసరం లేదు. ఇక్కడ నానబెట్టినవి తర్వాత పప్పు ఏమో రుబ్బేసుకున్నాము, బియ్యం పప్పు అయితే నానబెట్టేసుకున్నాము. వీటితోటి అయితే మనకు అవసరం లేదనమాట. చూడండి, నేనైతే మినపప్పు అయితే మిక్సీలో అయితే వేసేసుకొని మీకు చూపిస్తా. పప్పు సపరేట్గా బియ్యం సపరేట్గా అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే మినపప్పు అయితే ఒక గిన్నెలోకి అయితే మిక్సీకి వేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను అనమాట. తర్వాత మనం బియ్యం సపరేట్గా వేసిన, మినపప్పు సపరేట్గా వేసిన. ఇప్పుడైతే చూడండి మినపప్పు కన్సిస్టెన్సీ మెత్తగా ఉండాలి చూడండి. నెక్స్ట్ బియ్యం అయితే ఎంత వేసినా కొంచెం నూకలాగా అయితే ఉంటుంది, ఉన్నా కూడా ఏం కాదండి. ఇట్లా ఉంటే కొంచెం ఇంకా మంచిగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. పైన లేయర్ అయితే క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడైతే ఈ బియ్యం రుబ్బుకున్న బియ్యం పిండి ఈ మినపప్పు పిండిలో అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే మనం మినపప్పు పిండిలో బియ్యం పిండి అయితే వేసేసుకున్నాం కదా, కొంచెం చక్కెర అయితే వేసేసుకుందాము. ఎందుకంటే పైన లేయర్ కూడా కొంచెం స్వీట్గా ఉండడానికి అయితే కొంచెం అయితే చక్కెర. చూడండి, నేనైతే మినపప్పు పిండి తర్వాత బియ్యం పిండి కొంచెం చక్కెర కొంచెం ఉప్పు వేసుకుని అయితే ఈ కన్సిస్టెన్సీ అయితే కలిపేసుకున్నాను అనమాట. ఒకవేళ నేను పూర్ణాలు వేసుకునేటప్పుడు ఇంకొంచెం నాకు జారుగా కావాలంటే వాటర్ వేసేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే ఇంతవరకు అయితే ఇట్లా కలిపేసి అయితే పెట్టేసుకున్నా నేను. తర్వాత నేనైతే పూర్ణం అయితే ఉడికించి పెట్టేసుకున్నా కదా, మిక్సీకి అయితే వేసి పెట్టేసుకున్నా కదా, దాంట్లో అయితే కొంచెం నెయ్యి వేస్తున్నా, అంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. నెయ్యి వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని చిన్న చిన్న ముద్దలు మనకు కావాల్సిన సైజులో అయితే ముద్దలు అయితే చేసేసుకుందాము.
చూడండి, నేనైతే పూర్ణం అయితే ఇట్లా చిన్న చిన్న ముద్దల్లాగైతే ఇట్లా చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఈ పిండిలో ముంచుకుంటూ అద్దుకుంటూ ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇప్పుడైతే ఆయిల్ అయితే పెట్టేసుకున్న, ఆయిల్ అయితే వేడెక్కాలన్నమాట.
చూడండి, పప్పు ఉడికేటప్పుడు కూడా చూయించుదామని అయితే నేను పప్పు ఉడకబెట్టినప్పుడు చూపిస్తున్నాను అనమాట. అంటే తెలియని వాళ్ళ కోసం, ఉడికేటప్పుడు కూడా కొంతమంది పిల్లలు చిన్న ఏజ్ వాళ్ళకి తెలియకపోవచ్చు, అందుకోసం చూపిస్తున్నా. చూడండి, పప్పు అయితే ఇట్లా ఉడికిందా అని తెలియడానికి ఇట్లా పప్పు ఇట్లా నలిసి చూస్తే మనకు పిండిలాగా అవ్వాలన్నమాట. ఇప్పుడైతే మనకు పప్పు అయితే ఉడికిపోయింది కాబట్టి మనం ఒక బొర్రల గిన్నెలో వేసేసుకోవాలి పప్పు అయితే. క్వాంటిటీస్ అయితే కొలతలు మాత్రం నేను ఫస్టే చెప్పేసిన కదా. ఇట్లా బొర్రల గిన్నెలో వేసేసుకొని నీళ్ళన్నీ వడకట్టుకున్న తర్వాత పప్పు మళ్ళీ సేమ్ అదే గిన్నెలో వేసేసుకొని మనం తీసుకున్న చక్కెర కూడా అదే గిన్నెలో వేసేసుకొని 2 యాలకులు అయితే ఇట్లా పొట్టు ఒలిచేసుకొని అందులో వేసేసుకొని ఒకసారి కలిపేసి మళ్ళీ స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకుంటే చక్కెర మొత్తం కరిగిపోతుంది అనమాట. చక్కెర మొత్తం కరిగిపోయి వాటర్ లాగా అవుతుంది చూడండి. ఇట్లా వాటర్ లాగా అయిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మనమైతే దీన్ని అయితే మిక్సీకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇట్లా వాటర్ లాగా అయిన దాకా ఎందుకు పెట్టుకోవాలి అంటే కొంచెం ఒక 2-3 రోజులు ఉన్నా కూడా పూర్ణం అయితే ఖరాబ్ కాకుండా ఉంటుందన్నమాట. అందుకోసం అయితే అట్లా వాటర్ లాగా వచ్చేదాకైతే స్టవ్ పైన పెట్టేసుకోవాలి. చూడండి, పూర్ణం అయితే నేను మెత్తగా మిక్సీకి అయితే వేసేసుకున్నా. బాల్ లాగా చేస్తే అట్లా నిలబడాలన్నమాట, మనకు బాల్ లాగా నిలబడాలి. కింద ఇట్లా వేసేసినా కూడా ముక్కల్లాగా కాకుండా బాల్ లాగా ఉంది చూడండి. అట్లా అంతవరకు అయితే మనం చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే స్టవ్ పైన బాండి పెట్టేసుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి అయితే పెట్టేసుకున్నా. చిన్న చిన్న ముద్దల్లాగా పూర్ణం ప్రిపేర్ చేసేసుకొని మనం బ్యాటర్ అయితే పూర్ణం బ్యాటర్ అయితే చేసేసుకున్నాం కదా, అట్లా ఒక్కొక్కటి పూర్ణం ముద్ద ముంచేసుకుంటూ పిండిలో అయితే ముంచేసుకుంటూ మనమైతే ఆయిల్లో అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఒక్కొక్కటి అయితే నేను ఆయిల్లో అయితే వేసేస్తున్నా. నేనైతే చాలా రోజుల తర్వాత చేస్తున్నా అండి ఈ వంట అయితే. చాలా రోజులు కాదండి, చాలా సంవత్సరాల తర్వాత అయితే చేస్తున్నా అనమాట. కానీ ఇది ఎంత జాగ్రత్తగా వేసినా 1-2 అయితే ఖచ్చితంగా ఆయిల్లో అయితే బయటకు వచ్చేస్తుంది. నాకు కూడా అయితే ఇట్లా 1-2 అయితే నాకు కూడా వచ్చేసినాయి అనమాట. చూడండి, ఇట్లా నిదానంగా అయితే మనం మంచిగా ముంచుకుంటూ పిండిలో ముంచుకుంటూ డీప్ ఫ్రై కోసం అయితే మనం ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. చూడండి, ఒక 5-6 మాత్రం నేనైతే వేసేసిన. చూడండి, ఇట్లా వేసేసుకున్న తర్వాత వెంటనే మనం తిప్పేయొద్దు అనమాట. వెంటనే తిప్పేస్తే పచ్చి పచ్చిగా ఉంటే మళ్ళీ పూర్ణం బయటకు వస్తుంది కాబట్టి ఒకవైపు పర్ఫెక్ట్గా కాలిన తర్వాత మళ్ళీ తిప్పేసుకోవాలన్నమాట. నేనైతే స్టవ్ పెద్దగానే పెట్టేసుకొని ఆయిల్ మంచిగా బాగా వేడెక్కిన తర్వాతనే వేసుకునేటప్పుడు చిన్నగానే వేసేసుకొని మళ్ళీ స్టవ్ అయితే పెద్దగా పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఓన్లీ పైన లేయర్ మాత్రమే, మనకి ఎట్లాగో పూర్ణం లోపల మళ్ళీ ఉడకాలనే అవసరం లేదు కాబట్టి మనకు లేయర్ మంచిగా పర్ఫెక్ట్గా కాలితే సరిపోతుంది. అందుకోసం అయితే నేనైతే స్టవ్ అయితే పెద్దగానే పెట్టేసిన అనమాట. ఇట్లా నిదానంగా అయితే మంచిగా రెడ్ కలర్ లాగా వచ్చే వరకు అయితే కాల్చుకోవాలన్నమాట. చూడండి, ఆల్రెడీ కొంచెం ఒకటైతే పూర్ణం బయటకు వచ్చేస్తుంది. మనకు ఆయిల్లో అప్పుడే తెలిసిపోతుంది అనమాట, బయటకు వచ్చేదైతే తెలిసిపోతుంది అనమాట. కానీ ఇంకా చూసుకొని అయితే వేసుకోవాలి ఇవైతే. చూడండి, ఇట్లా మంచిగా నిదానంగా అయితే కాల్చుకోవాలి.
కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఇట్లా కాల్చుకొని అయితే మనం తీసేసుకోవాలన్నమాట. పూర్ణం ఉడికేటప్పుడు మాత్రం ఒకవేళ మనకు పూర్ణం జోరుగా అయిందనుకోండి, జోరుగా అయితే కొంచెం ఉప్మా రవ్వ కూడా వేసేసుకుంటే, మనం ఉప్మా రవ్వ అందులో కొంచెం నెయ్యిలో వేయించుకొని వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ పూర్ణం మంచిగా గట్టిగా అయిపోతుంది అనమాట. అంటే ఇది ఒక టిప్ అనుకోవచ్చు మీకు. నేనైతే చేతితో వేస్తే కొంచెం పూర్ణం బయటికి వచ్చింది కదా అని చెప్పి నేను స్పూన్తో ట్రై చేస్తున్నాను అనమాట. కానీ స్పూన్తో వేసినా బయటకు అయితే వచ్చేసిందండి. చూడండి, ఇట్లయితే మళ్ళీ వేసేసుకుంటున్నాను నేనైతే. అయితే ఒకవేళ మనకు ఉప్మా రవ్వ కాదు ఇంకేమన్నా వేసుకోవాలంటే అటుకులు మాత్రం పొడి చేసేసుకొని మిక్సీలో వేసుకొని పొడి చేసుకొని, అది కూడా నెయ్యి ఒక కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం వేయించుకొని వేసుకోవచ్చు. అట్లా కూడా పూర్ణం మళ్ళీ గట్టిగా అవుతుందన్నమాట. అట్లా కూడా కాదనుకుంటే మనం కొంచెం శనగపిండి అయితే కొంచెం నేతిలో వేయించుకొని కొంచెం నెయ్యి వేసి వేయించుకోవాలి. ఆ శనగపిండి అదే పూర్ణంలో వేసి కలుపుకుంటే కూడా మళ్ళీ గట్టిగా పూర్ణం అయితే అవుతుందన్నమాట. అంటే ఇవైతే టిప్స్ అనమాట నేనైతే, ఎందుకంటే పూర్ణం జోరుగా అయితే అప్పుడు మనకు ఎట్లా అనేది కొంచెం ఆలోచన ఉంటుంది కదా, అందుకోసం అయితే నేను చెప్తున్నా. నేను సెకండ్ వాయి కూడా కాల్చుకున్నా కదా, కొంచెం పూర్ణం బయటకు వచ్చింది కదా చూడండి, అంతా పట్టేసుకుంది కదా చూడండి. ఫస్ట్ వాయి నీట్గా ఉంది, ఇక్కడ చూడండి హోల్ పడిందని నేను చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ వాయి నీట్గా ఉంది, సెకండ్ వాయి మాత్రం కొంచెం పట్టేసుకుంది కదా. ఫైనల్గా అయితే పూర్ణం బూరెలు లేదంటే పూర్ణాలు అయితే రెడీ అయిపోయినాయి కదా చూడండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much.